నమస్తే, నేను doctor Kapila, Sneha homeopathy senior consultant. ఈ ఎపిసోడ్లో Vertigo గురించి చెప్పుకుందాము. తల తిరగడము, దాన్నే Vertigo అంటారు లేదా డిజినెస్ అంటారు. కొంతమంది పేషెంట్స్ త సడన్గా తూలినట్టు అవుతుంది, పడుకున్నప్పుడు రూఫ్ తిరుగుతున్నట్టు మరియు కళ్ళు బైర్లు గమ్మడం లాంటి సమస్యలు చూస్తుంటాము. దీనికి ముఖ్య కారణాలు peripheral causes, central causes. Peripheral causes చూసుకున్నట్లయితే ఇయర్ ఇన్నర్ ఇయర్లో ఉండే వెస్టిబులర్ ఆపరేటర్స్ మనల్ని స్థిరంగా నడకలో కానీ కూర్చోవడంలో కానీ బ్యాలెన్సింగ్ చేస్తూ ఉంటుంది. దాంట్లో ఇష్యూ కనుక వచ్చినట్లయితే Vertigo అనేది ఏర్పడుతుంది. ఇంకా ఇయర్ హెవీనెస్, ఇయర్ టినిటస్, ఇయర్లో డిశ్చార్జ్ రావడము, I issues, blurred visions అలాంటి సమస్యలు, మరియు బ్రెయిన్కి కనుక బ్లడ్ సర్క్యులేషన్ పువర్గా ఉన్నట్లయితే, ల్యాక్ ఆఫ్ సర్క్యులేషన్ కనుక బ్రెయిన్కి జరిగినట్లయితే Vertigo అనేది చూస్తుంటాము. మరియు cervical issues, neck issues, cervical spines అరగడం వల్ల, నెక్ పెయిన్ వల్ల కూడా Vertigo అనేది వస్తుంటుంది. మెనియర్స్ డిసీజ్లో కూడా చూస్తూ ఉంటాము. మరియు సెంట్రల్ కాజెస్ అంటే వెస్టిబులో కాక్లియర్ నర్వ్ డ్యామ్ డ్యామేజ్ వల్ల, లేదా వెస్టిబులో కాక్లియర్ నర్వ్లో లీజన్, స్వెల్లింగ్ లేదా ట్యూమర్ కానీ, ఇంజురీ కానీ, బ్లడ్ వెజిల్స్లో ఇన్ఫాక్ట్ కానీ, సడన్గా బ్లీడింగ్ అవ్వడం వల్ల డిజినెస్ అనేది ఎక్కువ మందిలో చూస్తుంటాము. దీనికి కనుక లక్షణాలు చూసుకున్నట్లయితే డిజినెస్తో పాటు వామిటింగ్స్ రావడము, డి నడకలో తేడా ఉండడము, మరియు బ్లర్డ్ విజన్స్, చెవులో కంటిన్యూస్గా సౌండ్స్ వినపడడం, దాన్ని టినిటస్ అంటారు. మరియు కొంతమందిలో స్వెట్టింగ్ చూస్తుంటాము. మరియు ఫియర్ అనేది కొంతమందిలో పేషెంట్స్లో ఏర్పడుతుంది. కొంతమందిలో మెమరీ వీక్, ఫర్గెట్ఫుల్నెస్ ఏర్పడుతుంది. పెరిఫరల్ కాజెస్లో స్లోగా డ్యామేజ్ అనేది ఏర్పడుతుంది కాబట్టి ఇనీషియల్ స్టేజెస్లో అలర్ట్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకోవాలి. సెంట్రల్ కాజెస్ చాలా కొద్దిగా డేంజరస్, ఇమ్మీడియట్గా ట్రీట్మెంట్కి వెళ్ళాల్సి వస్తుంది. మరియు మన మన హోమియోపతి ట్రీట్మెంట్కి వచ్చినట్లయితే పెరిఫరల్ కాజెస్ వల్ల చాలా చాలా కేసెస్లో ట్రీట్ చేసాము. ఏదైతే వర్టిన్ వల్ల అవ్వలేదో హోమియోపతి ట్రీట్మెంట్లో చాలా కేసెస్ Neck issues, vertigo, sudden vertigo అనేది చాలా మెడిసిన్స్తో ట్రీట్ చేశాము. దీని Vertigo ని మనము ఎంఆర్ఐ కానీ, సిటీ బ్రెయిన్ కానీ, X-ray, simple X-ray of neck ద్వారా నిర్ధారించవచ్చు. మన హోమియోపతి ట్రీట్మెంట్లో బ్రయోనియా, కోనియము మరియు bleeding remedies, phosphorus, snake remedies చాలా బాగా వర్క్ చేస్తాయి. ఇంకా సూచనలు కనుక వచ్చినట్లయితే ధనియాలు డ్రై రోస్ట్ చేసి, గసగసాలు డ్రై రోస్ట్ చేసి, మిస్ షుగర్ క్యాండీ అంటే మిసిరి అంటారు కదా, దాన్ని సమపాలంగా తీసుకొని పౌడర్ కనుక చేసుకున్నట్లయితే ఒక ఫిఫ్టీ ఎంఎల్ వాటర్లో ట్వంటీ గ్రామ్స్ ఈ పౌడర్ని తీసుకొని రోజు తీసుకున్నట్లయితే Vertigo, డిజినెస్ అనే సమస్య ఉండదు. మెయిన్గా ఆకుకూరలు, పొమగ్రనేట్ జ్యూస్ హిమోగ్లోబిన్ని పెంచుతాయి కాబట్టి దాన్ని కూడా ఎక్కువ తీసుకోవాలి. మరియు నెక్ ఎక్సర్సైజెస్ కనుక మనం రెగ్యులర్గా చేసుకున్నట్లయితే దాంతోపాటు మె స్ట్రెస్ ఫ్రీగా ఉండే యోగా, మెడిటేషన్ లాంటివి ఎక్కువ చేస్తూ ఉండాలి. మనకి ఇంకా ఈ సమస్య దీర్ఘకాలికంగా ఉన్నది అన్నట్లయితే మన హోమియోపతి ట్రీట్మెంట్లో కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. ధన్యవాదాలు.